అమ్మా, నాదో కంప్లైంట్.
ఎందుకు ఏంటి?
నువ్వు స్నాక్స్ చేస్తున్నావు, చట్నీస్ చేస్తున్నావు, కర్రీస్ చేస్తున్నావు, బాగానే ఉంది. స్వీట్ చేయవిందమ్మా, నాకు స్వీట్ కావాలి ఇప్పుడు.
ఇప్పుడు నాకు నువ్వు అనంగానే గుర్తొచ్చింది. నేను ఒకటి చేస్తా స్వీటు, నిమిషాల మీద అవుతుంది. 10, 15.
ఇప్పటికిప్పుడు తినేయచ్చా? అయ్యి సూపర్ కదా. ఎవరన్నా హస్బెండ్ వచ్చి నాకు స్వీట్ కావాలంటే ఇట్లా చేసేయచ్చు, అట్లా వెళ్ళొచ్చు, ఇట్లా చేసేయచ్చు. ఏం స్వీట్?
మురుమురాలు అవి లడ్డూలు.
అబ్బా, నేను ఎప్పుడు కొనుక్కోవడమే కానీ చేసుకొని తినలేదమ్మా.
అవి ఎక్కువ ఏడ దొరుకుతాయి అంటే గుళ్ళ దగ్గర దొరుకుతాయి.
నేను ఎప్పుడు కొనుక్కోవడమే కానీ ఎప్పుడు చేసుకోలేదండి. ఇప్పుడు అత్తమ్మ చేస్తుంది కాబట్టి బా ఎట్లా చేసుకోవాలి నేర్చుకుని, మా ఆయన కూడా చాలా ఇష్టం. నువ్వు అన్నావు కదా మొన్న కామెంట్ పెట్టావు కదా, ఇప్పుడు నేను మా ఆయనకి చేసేది వీడియో తీసి చూపిస్తాను మీ అందరికీ.
అవునా? సూపర్. నేను కూడా చూస్తా వీడియో. ఫోన్ పట్టుకోను కదా, నువ్వు చేసిన రోజు చెప్పు, నేను ఖచ్చితంగా ఫోన్ చూస్తా.
నువ్వు అట్లా చూడటం ఎందుకమ్మా, నిన్ను కూర్చోబెట్టి చేస్తాను.
ఓకే.
సరే మరి ఏమేమి కావాలో అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇక్కడ పెట్టుకుందాం. మరి అంటే ప్లాన్ లేదు కదండి. అమ్మా ఏంటి రెండే పెట్టావు?
రెండింటితోటే అవుతుంది అది.
లడ్డు అంటే ఏవో చాలా యాడ్ చేస్తారేమో అనుకున్నానమ్మా నేను.
ఇందులో ఏమో యాడ్ చేయరు.
ఏంది రెండింటితో అయిపోద్దా? ఇది బాగుంది కదా.
సింపుల్గా నాకు తెలిసింది రెండింటితోటే అయిపోతుంది ఇది.
అయినా మా అత్తమ్మ చేసేవి, మా పప్పు చేసేవి ఏవైనా ఇట్లా అయిపోతాయి. సో మరి మాకు చూపిస్తావా?
ఇగో
నేను జస్ట్ పక్కకు అటు వెళ్ళానండి. మా అత్తమ్మ ఏం చేసినావు అమ్మ?
మర్చిపోయినా, ఇగో గిన్నె పెట్టి ఇట్లా బెల్లం పలగొట్టుకొని వేసుకొని కొంచెం అని బెల్లం తగ్గట్టు బెల్లం కరగటానికి కొద్దిగా నీళ్ళు ఇన్ని, ఇంకా తక్కువ పోసుకోవచ్చు. అది బాగా కరిగి పాకు రావాలి. వచ్చిన తర్వాత ఒక దాంట్లో మనం కొన్ని ఎక్కువనే పెట్టుకోవాలి ఇక్కడ మురుమురాలు, దాంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని ముద్దకు వచ్చేటట్టు చూసుకొని ఇది చేసుకోవాలి.
ఓహో, అంటే ఇప్పుడు తీగ పాకం అట్లా పట్టాల్సిన అవసరం లేదమ్మా.
తీగ పాకం రావాలి, లడ్డు పాకం రావాలి, అది
చూపించు మాకు ఎట్లా చేయాలి అది.
అరిసె పాకం రావాలి. అది
అది చేసి డైరెక్ట్గా దాంట్లోనే మరమరాలు వేసేయాలా?
వేసి కలిపి ముద్దలు కట్టుకోవాలి అంతే.
ఓ సింపుల్, సూపర్.
అంతే. అది ఉడికి ఉడికి ఇంక ఉడకాలి, మస్తు ఉడకాలి. అది బెల్లం అంతా కరగాలి, ఉడకాలి.
ఓకే.
ఇట్లా పాకు వచ్చిందా లేదా ఇలా చూసుకోవాలి. ఇలా వస్తే ఒక్క దగ్గరికి రావాల బెల్లం మొత్తం ఇట్లా చేతికి ఇట్లా. ఇంకా కొంచెం రావాలి. ఇంగో ఇలా అనుకుంటే దగ్గరికి రావాలి. మన చేతికి కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఇక ఇంకొన్ని పోయమ్మ.
ఇట్లా వేసుకొని మిక్స్ చేసేసుకోవటమేనమ్మా?
అంతే ఇక ఉండలు కట్టుకోవాలి అంతే.
ఇన్ని పోయాలని క్వాంటిటీ ఏమి ఉండదు కదా?
ఏముండదు, మనం బెల్లం వేసుకున్నంత మనకు తెలిసిపోతుంటుంది కదా, బెల్లం ఎక్కువైంది తక్కువైంది తెలిసిపోతుంటుంది. దాన్ని బట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకోవాలి.
అమ్మా ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఉండలు కొంచెం చల్లగా వేడే తర్వాత కట్టుకోవాలి, ఇప్పుడే కట్టేసుకోవాలి.
వేడి ఇప్పుడే చన్నీళ్ళలో చేయి పెట్టుకుంటూ కట్టుకోవాలి. చూపెడతా కదా.
అమ్మా ఇంకా అయిపోయిందా ఫైనల్గా?
ఫైనల్గా ఇగో ఇలా ఇట్లా ముద్దలు కట్టుకోవాలి.
ఏం చేయాలి? ఇట్లా నీళ్ళు అద్దుకొని. ఓకే, సింపుల్గా మీరు కూడా చేసేసుకోండి. మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం. బాయ్.
బాయ్.